పర్వతం అన్నిటికన్నా ఎత్తైన పర్వతం. దాని ఎత్తు చూసి భరించలేకపోయారు. ఈర్ష్యతో వింధ్యా పర్వతం కూడా తనకంటే ఎత్తుగా ఎదిగింది. సూర్యుని గమనాన్ని కూడా అడ్డగించింది. దీంతో రాత్రింబగలు సక్రమంగా రాక వేదాలు విధులు ఆటంకాలు కలిగాయి. అప్పుడు దేవతలందరూ అగస్త్య మహర్షిని ఏదో ఒకటి చేసి దీన్ని తగ్గించమని ప్రార్థించారు. వారి ప్రార్థన విన్న అగస్త్య మహర్షి తన భార్యతో కలిసి ఆ పర్వతం వద్దకు వచ్చాడు. తాము దక్షిణ దిశగా వెళ్తున్నామని, అంత పెద్ద పర్వతాన్ని ఎక్కి దిగలేమని, దాని ఎత్తు తగ్గించుకోమని మహర్షులంతా భక్తి ప్రవత్తులతో వింధ్యా పర్వతాన్ని వేడుకున్నాడు. వింధ్యా పర్వతుడు తక్షణమే తన ఎత్తును ఉపసంహరించుకున్నాడు. వెంటనే వారు నడుచుకుంటూ వెళ్ళడానికి వీలుగా దారి ఇచ్చాడు. తర్వాత అగస్త్య మహర్షి తాము మరలా తిరిగి ఉత్తర దిశకు తిరిగి వస్తాము, అప్పటిదాకా ఇలాగే ఉండమని చెప్పాడు. కానీ మళ్ళీ తిరిగి రాలేదు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ పర్వతం అలాగే ఉంది. కార్యక్రమాలు యథావిధిగా కొనసాగుతూ ఉన్నాయి.
నీతి.
వాతాపి, ఇల్వకుడు అనే ఇద్దరు రాక్షసులు అడవిలో నివసిస్తూ ఉన్నారు. దారిన పోయే బాటసారులను ఒక విచిత్రమైన రీతిలో చంపి తినేససాగారు. వాతాపి కామరూపుడు. కామరూప విద్య సులభంగా తమ కోరుకున్న రూపాన్ని అతను పొందే విద్య. ఇల్వాకుడు చనిపోయిన వారిని బ్రతికించే సంజీవని విద్య తెలుసు. ఎవరికైనా బాటసారులకు వచ్చి పోయేవారిని వాతాపి ఒక మేక రూపంలో మారిపోయి, ఈ ఇల్వకుడు ఒక బ్రహ్మచారి వేషంలో వేసుకొని అతిథులకు భోజనాన్ని ఆహ్వానించేవాడు. వారు ఆ మేక మాంసము ఆరగించిన తర్వాత ఇల్వాకుడు వాతాపిని బ్రతికించేవాడు. సంజీవని మంత్రం పఠించి ఇప్పటికీ వాతాపి ఆ బాటసారులను పొట్ట చీల్చుకొని బయటకు వచ్చేవాడు. అలాగా ఒకసారి అగస్త్యుడు ఆ అరణ్యంలో గుండా వెళ్తుండగా ఈ రాక్షస సోదరులు గమనించారు. ఆయన విందుగా ఆహ్వానించారు. అందరిలాగే మేక మాంసం వడ్డించారు. ఇల్వకుడు ఆయనకు భుజించిన తర్వాత ఇల్వకుడు యథావిధిగా వాతాపి బయటకు రప్పించాలని సంజీవని స్తోత్రాన్ని ఉపదేశిస్తూ సంజీవని స్తోత్రాన్ని పఠిస్తూ ఉన్నాడు. కానీ వాతాపి మాత్రం తిరిగి రాలేదు. ఎందుకంటే ఈ విషయంలో ముందుగానే తెలుసు అగస్త్యునికి. జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనగానే వాతాపి జీర్ణమైపోయాడు. ఇల్వాకుడికి తెలియజేశాడు.